అందరికీ నమస్తే అండి. ధర్మవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బల ప్రదర్శనకు దిగింది. ధర్మవరం నియోజకవర్గ సీటుని పరిటాల శ్రీరామ్ గారికే ఇవ్వాలి అనే డిమాండ్తో ఈరోజు ఉదయం ధర్మవరం వీధుల్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, పరిటాల గారి అనుచరులు మొత్తం అందరూ కూడా ధర్మవరం వీధుల్లో ఒక పెద్ద ర్యాలీ చేశారు. దీనికి భారీగా వేలాదిగా జనం అయితే వచ్చారు. అంటే ఒక రకంగా బల ప్రదర్శన ప్లస్ టీడీపీకి వార్నింగు. ఆల్రెడీ గత 4-5 రోజుల నుంచి కూడా పరిటాల శ్రీరామ్ గారు చాలా సీరియస్గా టీడీపీ పెద్దలకు తెగేసి చెప్పేశారు, నాకు ఆ సీటు ఇవ్వాల్సిందే, నేను పోటీ చేసి తీరుతా, నేను గెలుచుకొని వస్తా, అందులో మీకు ఎటువంటి అనుమానము లేదు, నాకు ఆ సీటు ఇవ్వండి అని అడుగుతున్నారు. కానీ చంద్రబాబు గారు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఫైనాన్షియల్గా బర్డెన్ అవుద్ది, ఆల్రెడీ మీ ఫ్యామిలీ నుంచి ఇద్దరు తల్లి కొడుకులకి ఇద్దరికి సీట్లు ఇస్తే మీ ఇద్దరు కూడా మేనేజ్మెంట్ చేసుకోలేరు, కష్టం అవుద్ది. సో సునీత గారు పోటీ చేసి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా శ్రీరామ్గా మీరు చేసుకుంటే బాగుంటుందని చెప్పినప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ అంగీకరించట్లేదంట. సో అందుకే పరిటాల శ్రీరామ్ గారికే ఆ సీటు ఇవ్వాలి అని ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీ ర్యాలీ చేశాయన్నమాట. భారీగా జరిగింది ర్యాలీ కూడా భారీగా జరిగింది. సో ఈ నియోజకవర్గం మీద ఎందుకంటే ఇంత పట్టు, గత ఎన్నికల్లో ఈ సీట్ నుంచి 2019 ఎన్నికల్లో టీడీపీ తరఫున సూర్యనారాయణ గారు, వరదాపురం సూర్య గారు పోటీ చేశారు. పోటీ చేసి దాదాపుగా 15,000 తేడాతో ఆయన ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన తర్వాత బీజేపీలోకి వెళ్ళిపోయారు. టీడీపీ క్యాడర్ని ఎవరిని పట్టించుకోలే. సో టీడీపీ ఇక్కడ ఆపత్కాలంలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరిటాల శ్రీరామ్ గారు ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని చాలా పోరాడారు. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారితో చాలా పోరాడి తన క్యాడర్కి, అనుచరుకి, కార్యకర్తలకి అండగా ఉన్నారు. సో ఒక రకంగా పార్టీని నిలబెట్టారు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నిలబెట్టారు అనేది వాస్తవం. సో అందుకు ఆ సీటు తనకే ఇవ్వాలి అని పట్టుపడుతున్నారు. అక్కడ టీడీపీ కార్యకర్తలు కూడా మ్యాక్సిమం పరిటాల శ్రీరామ్ గారికి ఆ సీటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సో అందుకే ఇది జరుగుతుంది. 2014లో గోనుగుంట్ల సూర్యనారాయణ గారు ఇదే సీట్ నుంచి 14,000తో గెలిచారు. సో 2009లో వెంకటరామరెడ్డి గారు గెలిచారు. సూర్యనారాయణ గారేమో ఇండిపెండెంట్గా పోటీ చేసి ఓడిపోయారు అప్పుడు. సో అంటే గత కొన్ని ఎన్నికల్లో చూసుకుంటే ఇక్కడ గోనుగుంట్ల ఫ్యామిలీ ప్రభావం గట్టిగానే ఉంది. అలాగే నియోజకవర్గాల పునర్విభజనకు ముందు పరిటాల ఫ్యామిలీ ప్రభావం గట్టిగానే ఉండేది. సో మరోవైపు కేతిరెడ్డి గారి ఫ్యామిలీ కూడా గట్టిగానే ఉంది. అంటే ఇక్కడ మూడు ఫ్యామిలీల మధ్య రాజకీయం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ తెలుగుదేశం పార్టీ కాదు అని యాక్చువల్లీ ఈ నియోజకవర్గం బీజేపీ అడుగుతోంది. బీజేపీ నుంచి సత్యకుమార్ గారు పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు. ఒకవేళ ఈ సీటు బీజేపీకి ఇస్తే గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి ఇస్తారనే టాక్ ఉంది. కానీ ఆయనకు కూడా కాదు, సత్యకుమార్ గారికి ఇస్తాము అని బీజేపీ పెద్దలు చెప్తున్నారు. ఒకవేళ గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి ఇస్తే టీడీపీ కేడరు పరిటాల వర్గం బ్యాచ్, పరిటాల వర్గం అస్సలు సపోర్ట్ చేయరు.
అసలు సపోర్ట్ చేయరు, చేసే అవకాశం ఉండదు. అదే శ్రీరామ్ గారికి కాకుండా గోనుగుంట్ల సూర్యనారాయణ గారికి కాకుండా సత్యకుమార్ గారికి ఇస్తే కలిసి వస్తుంది, రెండు వర్గాలు కూడా పనిచేస్తాయి అనే ఆలోచనతో ఉన్నారన్నమాట. సో అందులో బీసీగా కూడా వర్కౌట్ వద్దనే ఆలోచనతో ఉన్నారు. సో ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి చాలా ఆసక్తికరమైన పరిణామాలు జరుగుతున్నాయి. ఈ సీటు అఫీషియల్గా పేరు బయటకు వచ్చే వరకు, ఎవరు పోటీ చేస్తారు ఏంటనేది అఫీషియల్గా లిస్టులో బయటకు వచ్చే వరకు కూడా మనకి కన్ఫ్యూజనే. సో నాకు ఇప్పుడున్న సమాచారం అయితే నేను జస్ట్ ఈ వీడియో చేస్తున్నప్పుడు 1:12కి వీడియో రికార్డ్ చేస్తున్నా, అక్కడికి ఒక గంట ముందు అంటే 12 గంటలకు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గం సత్యకుమార్ గారికి 99% కన్ఫర్మ్ అయింది అనేది. సో ఇక్కడ టీడీపీకి లేదంటే బీజేపీ వాళ్ళు అనుకున్నట్టు సూర్యనారాయణ గారికో శ్రీరామ్ గారికో కాదు అనేది చెప్తున్నమాట. సో ఇంకా ఏమైనా ఇంటర్నల్గా మార్పులు చేర్పులు జరిగితే ఏం జరుగుతుందో చెప్పలేం. Thank you.